హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F Raja YouTube channel అండి. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు అలాగే పెన్షన్ల తాజా సమాచారాన్ని ఈ రోజు నాటి చివరి వీడియో అండి ఇది. సో ఈ రోజు నాటి ఎనిమిది గంటల సమాచారాన్ని మనం చూసుకున్నట్లయితే పెన్షనర్ల బిల్లులో ఎటువంటి కదలిక అయితే లేదండి. సో అన్నీ గ్రీన్ ఛానల్లోనే ఉన్నట్టుగా చూపిస్తూ ఉన్నాయి. సో ఎక్కడే కానీ జమ అయినట్టుగా మన మిత్రులు కానీ కామెంట్ చేయలేదు. సో కాబట్టి పెన్షన్ బిల్లు అయితే ఈరోజు ఎటువంటి కదలిక లేదండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే పెన్షన్లకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా అయితే పెండింగ్లో ఉన్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా అయితే. సో అవి జమ అవ్వాలని అయితే కోరుకుందాము. ఈరోజు అయితే కదలిక లేదండి. సో ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే లేవు. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే కొంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అలాగే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు, ఇంకా సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీ కొంతమందికి అయితే ఇంకా జమ కాలేదండి. సో అలాంటి బిల్లులన్నీ కూడా మనకి ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు లేవు. సో కాబట్టి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారండి, ఎప్పుడెప్పుడు పెన్షన్లు జీతాలు జమ అవుతాయని. సో ఈరోజు అయితే నిరాశపరిచిందని అయితే చెప్పుకోవాలి. సో కాబట్టి ఇదే అండి ఈరోజు వీడియో. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.